జై శ్రీమన్నారాయణ. అస్మదాచార్య స్వామి వారి దివ్య భవ్య మంగళాశిష్యులతో శ్రీవైకుంఠపురంలో వెలిసిన విరాట్ వెంకటేశ్వర స్వామి వారికి మాసోత్సవ సేవగా శ్రవణ నక్షత్ర అభిషేక వైభవాన్ని మనం ఈరోజు స్వామివారికి సమర్పించుకున్నాం. పంచామృతాలతో అద్భుతమైనటువంటి శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా చెప్పినటువంటి విధి విధానంగా అభిషేక మహోత్సవాన్ని స్వామికి సమర్పించి దివ్యాభరణాలతో స్వామిని అలంకరించుకొని వేలాది మంది భక్తులకు స్వామివారి దర్శనం వేయటం జరిగింది. భగవంతుడు సేవించినటువంటి ప్రతి భక్తుడు అనేక విధములైనటువంటి శుభాలను పొందుతూ అనేక విధముల ఐశ్వర్యాలను అఖండమైన సంపదలను పొందుతూ తరిస్తారు అని మనకు వెంకటాచల మాహాత్మ్యంలో చెప్పిన విధానంగా కన్యా శ్రవణ సంజాతం కృపావాత్సల్య సాగరం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాస మహం భజే అని ఆ కన్యాశ్రవణంలో ఈ లోకంలో ఆవిర్భవించిన వెంకటేశ్వర స్వామికి మాసోత్సవ సేవగా ఈ కన్యా శ్రవణ ఈ శ్రవణ నక్షత్ర అభిషేక మహోత్సవాన్ని మనం జరుపుకున్నాం. అందరికీ భక్తులకు అనేక విధముల పుణ్య ఫలితాలు ఆ భగవంతుడు అనుగ్రహించాలి అని మనసారా వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ.
సప్తగిరి శృంగ మంగళ తరంగ దివ్య గగన గంగా తీర్థముల శ్రీ వెంకటేశని మూలమూర్తికి అభిషేకం అభిషేకం అమృత జలాభిషేకం అమృత జలాభిషేకం. సకల దేవతా స్వరూప సన్నుత సతత సుహిత గోక్షీరముల శ్రీ వెంకటేశని చిన్మయమూర్తికి అభిషేకం అభిషేకం గోక్షీరాభిషేకం గోక్షీరాభిషేకం. బంగారు కోవెలలో రంగారు బంగారు బావి భవ్య జలముల శ్రీ వెంకటేశని శుభమూర్తికి అభిషేకం అభిషేకం శుద్ధోదకాభిషేకం శుద్ధోదకాభిషేకం.
అభినవ నవనందన హరిచందన కేసరి మిశ్రమముల శ్రీ వెంకటేశని శ్రీహస్తమునకు అభిషేకం అభిషేకం హరిచందన కేసరి సమర్పణ సముజ్వలాభిషేకం సముజ్వలాభిషేకం. పచ్చ కర్పూరము పునుగు కస్తూరి పరిమళముల శ్రీ వెంకటేశని తిరుమేనికి అభిషేకం
అభిషేకం.
పరిమళోద్వర్తన పరిరంజిత శుద్ధోదకాభిషేకం
శుద్ధోదకాభిషేకం.
సువర్ణ రుచిర సువర్ణముల శుభారిత హరిద్రా ద్రవముల శ్రీ వెంకటేశని శ్రీయుతమూర్తికి అభిషేకం
అభిషేకం.
పరతత్వ పరమ విజ్ఞాన మహాహరిద్రాజలాభిషేకం
హరిద్రాజలాభిషేకం.
జీయంగా శ్రీ వైష్ణవ ద్రవిడ వేద నీరాట పాశురముదిత భువన మోహన సాలగ్రామ విగ్రహలసిత ప్లోత వస్త్ర సమలంకృత మహానంద కర్పూర మంగళ మహాజ్యోతి నీరాజిత మహాజ్యోతి నీరాజిత.
జయ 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 హే సప్తగిరి సార్వభౌమా, జయ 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 హే అభిషేక ప్రియ అఖిల సుఖ శాంతి నిలయ, జయ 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 కలియుగ వైకుంఠ పరమాత్మా, జయ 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 శ్రీ వెంకటేశ గోవింద పరంధామ, గోవింద పరంధామ, గోవింద పరంధామ, గోవింద పరంధామ.